నూతన విద్యా విధానం పేరుతో కాషాయీకరణ పెంచే విధంగా మోదీ ప్రభుత్వం ముందుకు వెళ్తుందని పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షులు రామకృష్ణ ఆరోపించారు. విద్య పేదవాడికి అందని ద్రాక్ష మాదిరిగా మారుతుందన్నారు. విద్యా రంగానికి కేటాయించాల్సిన నిధులను తగ్గిస్తూ విద్యార్థులను ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. విద్యను అందరికీ అందుబాటులోకి తెచ్చే చట్టాలు తీసుకురావాలంటూ ఆయన కోరారు. నీట్ని రద్దు చేయాలంటూ ఆయన డిమాండ్ చేశారు.
ఎం రామకృష్ణ, పీడిఎస్యు జాతీయ కన్వీనర్. ఈరోజు దేశంలో నూతన విద్యా విధానం పేరుతో కార్పొరేటీకరణ, కాషాయీకరణ వ్యాప్తి చేయడానికి మోడీ ప్రభుత్వం రెండు వేల ఇరవై నూతన విద్యా విధానం పాలసీని తీసుకొచ్చింది. దీని ద్వారా మరింత విద్య పేదవాడికి అందని ద్రాక్షలా తయారైనటువంటి పరిస్థితి. ఈరోజు విశ్వవిద్యాలయాల్లో రీసెర్చ్ స్కాలర్స్ యొక్క సీట్లు తగ్గిస్తూ ఉన్నారు, మెస్ ఛార్జీలు పెంచుతూ ఉన్నారు. అట్లాగే విద్యారంగానికి కేటాయించవలసినటువంటి నిధులను కూడా తగ్గిస్తూ ఉన్నారు. ఒక రకంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల్ని బ్రాహ్మణ అగ్రహారాలుగా తయారు చేస్తున్నటువంటి పరిస్థితి. అలాగే విద్యారంగంలో ఉన్నటువంటి నిధులను కూడా తగ్గించేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ పీడిఎస్ రాష్ట్ర జనరల్ కౌన్సిల్ జరుపుకుంటూ ఉన్నారు ఈరోజు విజయవాడలో. కాబట్టి పీడిఎస్యుగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అందరికీ అందుబాటులో ఉండేటువంటి విద్యను తీసుకురావాలి. అట్లాగే ఈరోజు నీట్ కానీ నెట్ కానీ నిర్వహించినటువంటి ఏదైతే ఎన్టీఏ ఉందో ఆ నిర్వహణలోనే లోపభూయిష్టమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొందనేది మేము భావిస్తూ ఉన్నాం.
కిరణ్ కుమార్ ఎస్ కిరణ్ కుమార్ పీడిఎస్ రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు దేశంలో విద్యారంగం సంక్షోభంలో నెట్టబడుతూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నూతనంగా ఏర్పాటైంది, ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం. అయితే డిఎస్సిని అట్టహాసంగా ప్రకటించారు. దాదాపు రాష్ట్రంలో ముప్పై ఐదు వేల టీచర్ పోస్టులు ఈరోజు ఉన్నాయి. కానీ పదహారు వేల టీచర్ పోస్టులు మాత్రమే ఈరోజు భర్తీ చేస్తున్నామని చెప్పేసి కేవలం సంతకంకే మాత్రమే దాన్ని పరిమితం చేశారు. కనీసం అసెంబ్లీలో పెట్టి దాన్ని తీర్మానం చేసిన పరిస్థితి ఎక్కడా లేదని చెప్పేసి మేము ఈరోజు చెప్పదలుచుకుంటా ఉన్నాం. అలాగే కేజీ టు పీజీ ఉచిత ఉచిత విద్యను అందిస్తానని చెప్పేసి ఈరోజు రాష్ట్రంలో అట్టహాసంగా ఈరోజు ప్రకటిస్తూ ఉన్నారు. కానీ ఎక్కడ చూసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా ఈరోజు కార్పొరేట్ సెక్టార్లు ఏవైతే ఉన్నాయో, ప్రైవేట్ సెక్టార్లు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటికి కూడా విచ్చలవిడిగా ఈరోజు లైసెన్సులు ఇస్తూ ఈరోజు మొత్తం విద్యారంగాన్ని పూర్తిగా సంక్షోభానికి నెట్టబడతా ఉంది.